హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సిల్వర్ pattilu చూద్దాం, మోడల్స్ చూద్దాం, అలాగే సిల్వర్ ఎందుకు బ్లాక్ అవుతుందో కూడా చెప్తాను. ఈ వర్షం pattilu వెయిట్ వచ్చి అరవై నాలుగు గ్రాములు. సిల్వర్లో క్వాలిటీలు ఉన్నాయి, వెండిలోని లో ఫస్ట్ క్వాలిటీ ఉంది, సెకండ్ క్వాలిటీ ఉంది, థర్డ్ క్వాలిటీ ఉంది, ఫోర్త్ క్వాలిటీ ఉంది, నాలుగు రకాలు ఉన్నాయి. వీటి వెయిట్ వచ్చి యాభై నాలుగు గ్రాములు. స్క్రీన్ మీద వెయిట్ అది ఇస్తాను చూసుకోండి ఫ్రెండ్స్. వీటి వెయిట్ వచ్చి నలభై ఎనిమిది గ్రాములు. సిల్వర్ ఎందుకు బ్లాక్ అవుతుంది అంటే మన ఒంట్లో వేడిని బట్టి, ఎక్కడ వేడిగా ఉంటే అక్కడ బ్లాక్ అవుతుంది. సిల్వర్లో క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీకి ఏంటంటే బ్లాక్ అవ్వడం, అక్కడక్కడ బ్లాక్ అయ్యి అక్కడక్కడ తెల్లగా ఉంటుంది, అది ఫస్ట్ క్వాలిటీ. ఫుల్గా బ్లాక్ అయిపోయిందంటే అది సెకండ్ క్వాలిటీ అనమాట. వీటి వెయిట్ వచ్చి నలభై ఎనిమిది గ్రాములు. నేను అసలు pattilu పెట్టుకోలేదు, బీరువాలోనే పెట్టాను అంటారు చాలామంది. బీరువాలో పెట్టినా బ్లాక్ అవుతుంది. ఐరన్కి సిల్వర్కి అసలు పడదనమాట, అది బ్లాక్ అయిపోతుంది. అదొకటి వేడి గాలి ఒకటి తగిలితే అది బ్లాక్ అవుతుంది. ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, వెండి ఎందుకు బ్లాక్ అవుతుందని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. గూగుల్లో కూడా చెప్తుంది, వేడి గాలి తగిలినా బ్లాక్ అవుతుంది. మనం డైరెక్ట్గా కవర్లో పెట్టకుండా బయటకు వేడిలో పెట్టి వదిలేండి ఒక రెండు రోజులు, బ్లాక్ అవుతుంది, షేడ్ వస్తూ ఉంటుంది చూడండి, గమనించండి మీరే. వీటి మువ్వల pattilu అంటారు చూడండి, మోడల్ ఎలా ఉన్నాయో, సింపుల్గా ఉంటాయి. కొంతమందికి బ్లాక్ అవుతుంది వెండి, ఎంత పెట్టుకున్నా తెలుపు వస్తుంది. అదే మనం మందులు వాడుతున్నప్పుడు చూడండి, ఎప్పుడు పెట్టి వాళ్ళకి తెల్లగా ఉన్న వాళ్ళు కూడా మందులు ఎక్కువ హీట్ వాడుతున్నప్పుడు బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి నాకు వాళ్ళకి ఎప్పుడు బ్లాక్ అవ్వలేదు, ఈ మధ్యన బ్లాక్ అయిపోతుంది, మంచి వెండి ఇవ్వలేదేమో అని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఒంట్లో మెడిసిన్ వాడిన వల్ల వాటి వల్ల వేడి ఉన్న వల్ల వే వేడిని బట్టి బ్లాక్ అయిపోతుంది అనమాట. ఒంట్లో వేడి చేసినా కూడా బ్లాక్ అవుతుంది అనమాట వెండిలోని. ఇవన్నీ గమనించాలి. వెంటనే బ్లాక్ అయిపోయిందని పరిగెడతారు చాలామంది షాపులకి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ లలిత పెద్ద షాపులో అయినా బ్లాక్ అవుతుంది. ఎందుకంటే చిన్న షాపుల్లోనే కాదు, పెద్ద షాపుల్లో కూడా వెండి వెండి ఇచ్చింది కూడా బ్లాక్ అవుతుంది. చాలామంది ఇంట్లో పూజ సామాన్లు చూడండి బ్లాక్ అయిపోతాయి, వాడుతున్నారు, వాడినా బ్లాక్ అవుతుంది. ఎందుకంటే మరి అది దీపరాజన చేస్తాం కాబట్టి బ్లాక్ అవుతుంది. అదే వాడకుండా ఇంట్లో పెట్టి బ్లాక్ అయిపోతాయి చూడండి, ఈ బీరువాలో పెట్టిన బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే మనం వాడిన తర్వాత వస్తువు శుభ్రంగా తుడిచేసి వాటర్ లేకుండా చూసుకుని కవర్లో పెట్టి ఇంకో కవర్ చుట్టి రెండు మూడు కవర్లు చుట్టి అప్పుడు బీరువాలో పెడితే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. అది వేడి గాలి తగిలితే కంపల్సరీ అవుతుంది. మన ఒంట్లో వీటి ఉన్నా కంపల్సరీ బ్లాక్ అవుతుంది అనమాట. మనం ఎప్పుడేటంటే దాచుకుండేది ఎప్పుడైనా శుభ్రంగా కవర్లో పెట్టాలి, వాటర్ అది ఉండకూడదు. వాటర్ లేకుండా తుడిచేసి శుభ్రంగానే గుడ్డతో తుడిచేసి గాలి తగలకుండా ప్యాకింగ్ చేయాలన్నమాట. గాలి తగిలితే మళ్ళీ బ్లాక్ అవుతుంది. అందుకే కవర్లో శుభ్రంగా చుట్టేసి జ్యువెలరీ షాప్లో ఎక్కడికి వెళ్ళినా చూడండి కవర్లతోనే ఉంటుంది. అందుకే వాళ్ళు కవర్లు కడతారు బ్లాక్ అవ్వకుండా గాలి. ఎండాకాలంలో చూడండి ఫుల్గా బ్లాక్ అయిపోతుంది. అదే మళ్ళీ వర్షాకాలం శీతాకాలం వచ్చిందంటే మళ్ళీ తెలుపు వచ్చేస్తుంది కొంతమందికి. అంటే అది ఒంట్లో వేడి లేని వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుపు వచ్చేస్తుంది అనమాట. వాడుకోలోనే వాడుతుంటేనే బ్లాక్ అయిపోయింది అవి బాబు బీరువాలో ఇచ్చి బీరువాలో పెట్టేయడం కాదు, కం కంపల్సరీ వాడుతూ ఉండాలి. శీతాకాలం ఎండాకాలంలో కూడా వాడుతూ ఉండాలి. అప్పుడే మన ఒంట్లో వేడి ఉందా లేదో కూడా గమనిస్తుంది. వేడి గాలి తగిలినా బ్లాక్ అవుతుందని చెప్పాం కదా ఈ వీడియోలోని. అదే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.